ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో స్త్రీ వశీకరణ చెట్టు గురించి అనమాట. ఈ స్త్రీ వశీకరణ చెట్టు ద్వారాగా మీరు కోరుకున్న స్త్రీని మీరు వశం చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు కోరుకున్న స్త్రీని మీరు ఎలా వశం చేసుకోవాలంటే, ఈ నేను ఇప్పుడు మీరు ఇష్టపడే స్త్రీని కానీ, లేదంటే మీరు ఇంకా అంటే మీరు ప్రేమించి ఉన్న స్త్రీని కానీ, లేదంటే మీ భార్య మీ భార్యకి నీకు సఖ్యత లేక ఆమె అనేది నీకు వశం కాకుండా మీకు దూరంగా ఎడంగా ఉంటున్నా సరే, అలాంటి స్త్రీ అయినా సరే, మీరు స్నేహితులైనా సరే, ఎవరైనా సరే ఈ యొక్క స్త్రీ వశీకరణ చెట్టు ద్వారాగా మీరు మీరు వశం చేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన చెట్టు అన్నమాట. దీన్ని మరల మరల మాతంగి చెట్టు అంటారన్నమాట. మీకు ఈ చెట్టును నేను స్క్రీన్ మీద చూపిస్తాను. మరల మాతంగి చెట్టు అంటారన్నమాట. ఈ చెట్టు ద్వారా మీరు ఎవరైనా సరే వశం చేసుకోవటం అన్నమాట. ఈజీగా వశం చేసుకోవచ్చు. అయితే ఈ చెట్టు ద్వారా మీరు ఎలా వశం చేసుకోవాలంటే, మీరు ఏంటంటే ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని ఒక మంచి రోజు చూసుకొని శుభ్రంగా స్నానం చేసి ఈ మరల మాతంగి చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఈ మరల మాతంగి చెట్టు దగ్గరికి ఎలా ఎలా అంటే, ముందుగా మీరు ఏంటంటే ఆ చెట్లు మనకి ఈజీగానే మీకు అవి రోడ్ల అమ్మిటి అట్ట ఉంటాయి అన్నమాట, ఎక్కువగా ఉంటాయి. ముందుగా ఒక రోజు వెళ్ళి ఆ చెట్టును మీరు చూసుకోండి. చూసుకొని వచ్చిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మీరు శుభ్రంగా స్నానం చేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, ఆ మరల మాతంగి చెట్టు దగ్గరికి వెళ్ళి వెళ్ళి మీ కాళ్ళకి ఉన్న చెప్పులు ఇడి తీసేయండి. మీ కాళ్ళకున్న చెప్పులు విడిచి ఆ చెప్పులు పక్కన పెట్టి ముందుగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందుగా మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారిని మనసులో అనుకొని మీ ఇష్టదైవాన్ని అనుకొని తర్వాత ఆ చెట్టుకు కూడా, ఆ మరల మాతంగి చెట్టు దగ్గర ఆ చెట్టుకు కూడా మీరు నమస్కారం చేసుకొని మీరు వశం చేసుకోవాలనుకున్నారు చూసావా, ఆ అమ్మాయి పేరు అనుకోండి. ఆ అమ్మాయి పేరు కూడా మనసులో అనుకొని నేను ఇలా ఆ అమ్మాయిని ఇటు వశం చేసుకోవాలనుకుంటున్నానమ్మా, ఈ యొక్క మీరు ఈ ప్రయోగం ద్వారా నాకు మీరు నాకు సహాయపడండి, నాకు నేను అనుకునే కోరిక నెరవేరేలాగా చేయండి అని ఆ చెట్టుకు కూడా నమస్కారం చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆ చెట్టు దగ్గర నిలబడి ఈ యొక్క మంత్రాన్ని మీరు ఏడు సార్లు చదవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ఆ చెట్టు దగ్గర నిలబడి ఏడు సార్లు చదవాలి. ఆ మంత్రాన్ని మీకు నేను ఇప్పుడు రాసి చూపిస్తాను చూడండి, గుర్తుపెట్టుకోండి. మంత్రాన్ని ఇప్పుడు మీరు ఏడు సార్లు చదవాలి. మరల మాతంగి చెట్టు అంటారు. ఆ చెట్టుని మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఓం ఓం చాముండాయ నమః. ఓం చాముండాయ నమః. చాముండాయ నమః. ఓం చాముండాయ నమః. ఓం కాళికాదేవ్యే నమః.
ఓం కాళికా దేవియే కాళికాదేవ్యే నమః. ఓం కాళికాదేవ్యే నమః. ఓం కాళికాదేవ్యే నమః. ఓం వశం ఓం వశం ఓం వశం కురు కురు ఓం వశం కురు కురు జనవశం జన వశం జనవశం కురు కురు జనవశం కురు కురు వశమానాయ జనవశం కురు కురు వశ వశమానాయ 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 వర్ధాయ వశమానాయ వర్ధాయ వశమానాయ వర్ధాయ. ఇది మంత్రం గుర్తుపెట్టుకొని వశమానాయ వర్ధాయ. ఈ మరల మాతంగి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ మంత్రాన్ని మీరు ముందుగా ఏం చేస్తారంటే ముందుగా ఆ చెట్టుని మీరు చూసుకున్న తర్వాత శుభ్రంగా స్నానం చేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీ ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకొని మీరు ఇష్టపడే అమ్మాయి పేరు మనసులో అనుకొని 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 మీ కాళ్ళ చెప్పులు కూడా పక్కన పెట్టేసి అనుకొని ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క మంత్రాన్ని అక్కడ నిలబడి ఏడు సార్లు చదవాలి. ఏడు సార్లు చదివిన తర్వాత ఏం చేస్తారంటే ఆ చెట్టుని ఏరులతో సహా, చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుని వేరులతో సహా పీకండి. వేరులతో సహా పీకి ఎవరు చూడకుండా ఆ వేరుని తీసుకొని మీ ఇంటికి రండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో పెట్టండి. పూజా మందిరంలో పెట్టి ఆ వేరుకి సాంబ్రాణి ధూపం ఉంటుంది, సాంబ్రాణి ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేస్తూ మీరు ఇష్టపడే అమ్మాయి పేరు అనుకుంటూ నా కోరిక నెరవేర్చాలి, నా కోరిక నెరవేరాలి, నా కోరిక నెరవేరాలి అనుకుంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ ఆ వేరుకు సాంబ్రాణి ధూపం వేసి సాంబ్రాణి ధూపం వేసి సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఏం చేస్తారంటే ముందు ఆ వేసిన తర్వాత ఆ వేరును శుభ్రంగా కడిగేసి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తెల్ల దారం ఒకటి తీసుకోండి. తెల్ల దారం ఒకటి తీసుకొని ఆ తెల్ల దారాన్ని తొమ్మిది చుట్లు చుట్టండి. తొమ్మిది చుట్లు చుట్టి మళ్ళీ ఆ పూజా మందిరంలో పెట్టండి. ఆ పూజా మందిరంలో పెట్టి మీ ఇష్టదైవానికి అనుకుంటూ దానికి సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. వేసిన తర్వాత ఏంటంటే మీరు ఈ ప్రయోగం చూసిన కొద్ది రోజుల్లోనే మీ కోరిక నెరవేరు నెరవేరిన తర్వాత, అంటే మీ కోరిక నెరవేరటం అంటే ఇష్టపడిన స్త్రీ కానీ మీరు ఎవరి గురించి చేస్తారో వాళ్ళు మీకు వశం అవుతారు కదా. వశమైన తర్వాత ఏం చేస్తారంటే ఆ వేరును మళ్ళీ తీసి మీ వాకిటి గుమ్మం ఉంటుంది కదా, వాకిటి గుమ్మానికి కట్టండి. కట్ కట్టేసేయండి. కట్టేసి మీ కోరిక నెరవేర్చినాక ఆ వాకిటి గుమ్మాన్ని కట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.